హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ అరటి పువ్వు కర్రీ. ఈ అరటి పువ్వు తెలిసిన మీకు? అరటి చెట్టుకు ఉంటుంది. దీంతో కూడా కూర తయారు చేస్తారు.
చేస్తా.
వీటిని తీసుకొని ఇలా రబ్ చేసుకొని వీటి మధ్యన ఇవి ఉంటాయి, వీటిని దొంగోడు అంటారు. ఈ దొంగోళ్ళు ఏరేసుకొని ఈ పువ్వుని ఇలా పక్కన పెట్టుకొని ప్రతిదానికి ఇలాగే ఉంటాయి దొంగోళ్ళు. ప్రతిదానికి దొంగోళ్ళు తీస్తాం. ఇలా ఒలుచుకోవాలి మొత్తం పువ్వు అంతటిని. ఈ పువ్వు అంతటిని ఒలుచుకోవాలి. మొత్తం పూర్తి అయిపోయాక చూపిస్తాను. మొత్తం పువ్వు అయ్యే వరకు ఇలా ఒలుచుకొని మొత్తం ఇలాగ అవుతాయి. ఇంకా దొంగలు ఎన్ని వచ్చాయో చూడండి. మొత్తం వీటిని మిక్సీ పట్టాలి. వీటిని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ఇలాంటి జోకర్ ఉంటే ఇందులో ఇలా కట్ చేయనా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా చేయొచ్చును. మిక్సీ పడుతున్నంతసేపు ఇలా బ్లాక్ అవుతాయని కంగారు పడకండి. వీటిని మజ్జిగతో కడుగుతారు. ఆ కడిగే విధానం కూడా చూపిస్తాను మీకు. ఇదండి అరటి పువ్వుని వాష్ చేసుకోవడానికి ఇలా పలచటి మజ్జిగ తీసుకొని అందులో చిన్న చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని తరిగి ఉంచుకున్న అరటి పువ్వుని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీళ్ళతో కడగకూడదు వీటిని. నీటిలో కడిగితే ఇలాగే నలుపు అయిపోతుంది. దీనికి ఎప్పుడు మజ్జిగతో, పలచటి మజ్జిగతోటే కడుక్కోవాలి. మజ్జిగతో కడుక్కుంటే బయట తెలుపు వచ్చేస్తుంది. చూడండి, ఇలా 2-3 సార్లు కడుక్కున్నాక దీన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీనికి సరిపడే నీళ్ళు పోసుకొని మీ ఇష్టం, కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు, మామూలు గిన్నెలోనే ఉడికించుకోవచ్చు. ఇందులో మళ్ళీ చిన్న ఉప్పు, చిన్న పసుపు, చిన్న ఉప్పు వేసి ఉడికించుకోవాలి. చిల్లుల బౌల్ అట్టు పెట్టుకొని ఈ ఉడికించిన అరటి పువ్వు ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా చల్లారాక శుభ్రంగా పిండుకొని గట్టిగా నీళ్ళు లేకుండా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని 2 గరిటెలు నూనె పోసుకొని పోపు, పులిహోర పోపు, పులిహోరకి సంబంధించింది ఇది కూర పోపు కూడా. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, బాగా వేగాక ఎండుమిరపకాయలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసుకోవాలి. వేగుతున్న దాంట్లో ముందుగా ఉడకబెట్టుకున్న, వార్చుకొని పిండుకున్న దాన్ని అరటి పువ్వుని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు, వేసుకొని చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. చిక్కగా తీసుకోవాలి గుజ్జు. చింతపండు వేసుకొని చింతపండు దానికి పట్టే వరకు కలపాలి. కూరకు సరిపడే ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని చూడండి, బాగా ఉడుకుతుంది కదా, ఇలా ఉడకాలి. నూనె తేలుతుంది.
చింతపండు నూనెతోనే ఉడుకుతుంది శుభ్రంగా. అది ఉడికాక స్టవ్ కట్టేసుకొని చల్లారాక ఆవ పెట్టుకోవాలి. దీన్ని అరటి పువ్వు ఆవకూర అంటారు. కూర అయిపోయింది, కూర రెడీ అయ్యింది. చల్లారాక ఆవపొడి పెట్టుకుందాం. ఈలోపు మీకు ఒకటి చెప్పలేదు, ఇంగువండి. ఈ కూరల్లో ఇంగు వేస్తేనే మా బ్రాహ్మణ వంటలకి రుచి వస్తుంది. మీకు ఇష్టపడకపోతే మానేయచ్చును, మేమైతే వేసుకుంటాం. ఓకేనా? కూర అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పూర్తిగా చల్లారాకే ఆవపొడి పెట్టుకోవాలండి. వేడి మీద పెడితే చేదు వస్తుంది కూర. ఇగండి అరటి పువ్వు కూర చల్లారింది. ఇగండి స్పూను కూడా అక్కర్లేదు, తక్కువ వేస్తాను. అంటే ఎక్కువ వేస్తే మళ్ళీ ఆవు ఘాటు చేదుగా ఉంటుంది. అంతేనండి, అరటి పువ్వు కూర రెడీ.